స్త్రీ శక్తి పథకానికి ప్రజల నుంచి మంచి ఆదరణ వస్తుందని, అది నచ్చని వారు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. విశాఖ ద్వారకా బస్ స్టేషన్‌ను సందర్శించిన మంత్రి ప్రయాణికులతో సంభాషించారు. 400 కోట్లు ఆర్టీసీ ఖాతాలో జమ చేసి గత 5 ఏళ్లలో ఆర్టీసీపై పడిన మచ్చను పోగొట్టే ప్రయత్నం చేస్తున్నామన్నారు.
ఈ పథకం ద్వారా మహిళా లోకానికి ఒక మేలు చేసేదే కాకుండా ఏపీఎస్ఆర్టీసీ యొక్క మనుగడకు కూడా ఇది ఒక మైలురాయిగా నిలుస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సుమారు 1400 బస్సులను కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని డిపోలలో కొత్త బస్సులు రావడం అంటే ఇది ఒక మంచి శుభసూచకంగా నేను తెలియజేసుకుంటున్నా. గత 5 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న పదోన్నత విషయంలో కూడా ప్రభుత్వము ఏపీఎస్ఆర్టీసీ స్పందించి ఈ రాష్ట్రంలో సుమారు 7,000 మంది కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు పనిచేస్తున్న కార్మికులకు, అలాగే ఇక్కడ పనిచేస్తున్న ఉద్యోగస్తులకు ప్రమోషన్లు విషయంలో జారీ చేసిన జీవో కూడా ఎంతో సంతోషాన్ని ఇస్తుంది.